Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో 1కప్పు పెసరపప్పుతో ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా హెల్దీగా ఇలా గుంత పొంగనాలు చేసుకోండి. అండ్ ఈ పొంగనాలు మీరు అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. ఇంట్లో పిండేమీ లేదన్నప్పుడు, లేదంటే ఏదైనా డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ గుంత పొంగనాలను ట్రై చేయండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పొంగనాల కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి 1కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. వీటిని శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు బాగా కడుక్కుని మరలా పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. పెసరపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది, మంచి ప్రోటీను. సో ఎప్పుడైనా సరే వారంలో ఒకసారి ట్రై చేయండి. ఇలా నీళ్లు పోసుకుని 1 గంట నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోండి. గంట అయినా కూడా సరిపోతుంది. టైం ఉంటే 2 గంటలైనా నానబెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 గంటల పాటు నానబెట్టాను. చూడండి, పప్పు అంతా నానిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి మీరు కావాలంటే మరొకసారి కడుక్కోవచ్చు. ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి నీళ్ళేమీ లేకోకుండా పెసరపప్పును మాత్రమే వేయండి. ఒక చిన్న ముక్క అల్లం ముక్కను తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకుని ఎక్కడా కూడా బరక లేకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి పిండిని. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ రవ్వను వేసుకోండి. గోధుమ రవ్వ అనేది హెల్దీ ఆప్షన్ అని చెప్పి చూపిస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర గోధుమ రవ్వ లేకపోతే ఉప్మా రవ్వ అయినా సరే వేసుకోవచ్చు. కొంచెం బైండ్ అవుతుంది, బాగుంటుందన్నమాట తినేటప్పుడు కూడా. ఇలా వేసుకుని ఒకసారి కలిపి ఈ గిన్నె మీద మూతను పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఇలా ఆవాలు చిటపటలాడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ నూనెను మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో వేసుకోండి. ఇలా కాస్త చిన్న తాలింపు వేసుకోవడం వల్ల మనం చేసుకునే పొంగనాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తాలింపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు కావాలంటే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, పిల్లల కోసం చేస్తున్నానని. మీరు కొంచెం పెద్దవాళ్ళు తినేటట్లయితే 2-3 కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని కూడా అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురుముకుని కానీ లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కానీ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, మనం ఇందాక గ్రైండ్ చేసుకునే పెసరపప్పులోనే ఒక గుప్పెడన్ని పెసరపప్పు తీసి పక్కన పెట్టుకోండి. ఆ పెసరపప్పే ఇక్కడ వాడుతున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టిన పెసరపప్పు. ఇవేంటంటే మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ టేస్ట్ బాగుంటాయి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఈ పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకుని మరొకసారి కలుపుకోండి. వంట సోడా మీరు ఎప్పుడైతే పొంగనాలు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటారో దానికి ముందు మాత్రమే వేసుకోండి. ఒక 2 నిమిషాల ముందు అలా వేసుకున్నారంటే సరిపోతుంది. వంట సోడా వేసి కలిపేసేసి పిండి పక్కన పెట్టొద్దు, ఒక అరగంట తర్వాత అలా వేయొద్దు అనమాట, వెంటనే వేసేసుకోవాలి. ఇలా పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకోండి. మీరు వీటిని గుంత పొంగనాలే చేసుకోవాలి అని ఏం లేదు, నార్మల్ కడాయిల్లో అయినా సరే కాస్త నూనె వేసుకుని కాల్చేసుకోవచ్చు దిబ్బరొట్టెలాగా, లేదంటే ఇలా గుంత పొంగనాలలాగా వేసుకోండి. ఫస్ట్ ఆ గుంతల్లోకి కొద్దిగా నూనె వేసుకోండి, కొంచెమైనా సరిపోతుంది. హెల్తీగా చేసుకోవాలనుకున్న వాళ్ళు కాస్త నూనె తక్కువ వేసుకోండి. ఒక్కొక్క హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా కూడా సరిపోతుంది ఒక్కొక్క గుంతలో. కాస్త నూనె వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని స్పూన్తో తీసుకోండి. గరిటెతో కన్నా కూడా స్పూన్తో తీసుకున్నారంటే గుంతలోకి సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం ఫుల్గా వేయకోకుండా 3/4 వరకు వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఇవి ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. సైడ్కి రంగు మారి అవి తెలుస్తుంటాయన్నమాట. పైన పిండి కూడా పచ్చితనం పోతుంది. అప్పుడు రెండో వైపుకు తిప్పుకోండి. చూడండి ఎంత ఈజీగా తిరిగిపోతున్నాయో, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ మన ఛానల్లో పెసరపప్పుతో కూడా చాలా హెల్తీగా ఇడ్లీలు ఎలా వేసుకోవచ్చో చూపించాను రీసెంట్గానే. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి అవి కూడా. సో చూసారా, ఇలా రెండు వైపులా కూడా కాల్చుకున్న తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు వీటిని టిఫిన్స్లోకనే కాదు, ఈవినింగ్ snacks లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు వచ్చేసరికి ఇలా వేడివేడిగా హెల్తీగా చేసి పెట్టారంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ గుంత పొంగనాలను వేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ వీటిని సర్వ్ చేసుకోవడానికి చట్నీ ఉంటే ఓకే, లేకపోతే ఇంట్లో ఉండే ఊరగాయ పచ్చడి, టమాటో పచ్చడి ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ పచ్చడితో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకోండి, నంచుకుంటూ తింటే చాలా చాలా బాగుంటాయి. మీరు చూడొచ్చు, ఒకటి తుంబి చూపిస్తున్నాను లోపల ఏ విధంగా ఉడికింది అని చెప్పి. చూసారా, ఓపెన్ చేస్తే ఎలా ఉందో, చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.